అందుకే శంకరులు అంటారు నీకేమివ్వాలయ్యా బంగారం ఇద్దామా అంటే నీ చేతిలో బంగారు కొండ ఉంది మేరు పర్వతం కరస్తే హేమాద్రవు పోని ధనమిద్దామా అంటే నువ్వు ఇస్తే కుబేరుడికా పోస్ట్ వచ్చింది నీ ఇంటి దగ్గర కూర్చుని ఉంటాడు అక్కడ పిలిస్తే పరిగేటట్టు అందుకే కరస్తే హేమాద్రవు గిరిశ నికటస్థే ధనపత గృహస్థే చింతామణి చింతామణిగణి నీ ఇంట్లో కల్పవృక్షాలు కామధేనువులు చింతామణులు ఉన్నాయి ఏది కావాలంటే అదుస్తుంది అంతేకాదు స్వామి శిరస్థే సీతాంసవు ఒక్కొక్కసారి ప్రేమ పచ్చం ముదిరితే చంద్రుడిని తీసుకొచ్చి నీ తలలో పెడతా అంటాం ఆ చంద్రుడిని తల మీద ఉన్నాడు ఇంకేం చేస్తా చరణయుగల స్థే కల శుభే నీకేదైనా ఫేవర్ మంచి చేస్తాం శుభం చేద్దామంటే శుభాలన్నీ నీ పాదాల్లోనూ ఉన్నాయి అన్నీ ఉన్న నీకు నేనేమిస్తానయ్యా కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ